నటుడు పవన్ కళ్యాణ్ నటించిన Harihara Veeramallu cinema pre release event ఈ నెల ఎనిమిదిన తిరుపతిలోని ఎస్వీ యూనివర్సిటీ తారకరామ గ్రౌండ్లో జరుగుతుంది. ఈ వార్తతో పవన్ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సినీ నటుడు, A P deputy C M Pawan Kalyan నటించిన హరిహరవీరమల్లు సినిమా ఈ నెల ఎనిమిదిన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుపుకోనుంది. ఇందుకు తిరుపతి వేదిక కానుంది. ఎస్వీ యూనివర్సిటీ తారకరామ గ్రౌండ్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. అయితే ఈవెంట్కు పవన్ కళ్యాణ్ అభిమానులు భారీగా వచ్చే అవకాశాలున్నాయని అంచనా వేసింది. ఈ మేరకు పటిష్ట ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదిక ఖరారు కావడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ మూవీ విడుదల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నామని, ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా చూడొచ్చని చెబుతున్నారు. ఇక ఈ సినిమా బిగ్ హిట్ అవుతుందని, భారీగా కలెక్షన్లు వస్తాయని, గత రికార్డులను తిరగరాస్తుందని చిత్ర యూనిట్ ధీమాగా చెబుతోంది. హరిహరవీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదిక ఖరారవడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు ఉత్సాహంగా ఉన్నారు. సినిమా భారీ విజయం సాధిస్తుందని చిత్ర యూనిట్ ఆశిస్తోంది.